నమస్కారం, Paadi Pantalu Channel స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలం బ్రాహ్మణకొట్కూరు గ్రామానికి చెందిన శ్రీ గొల్ల లక్ష్మీనారాయణ గారు మన Paadi Pantalu Channel రావటం జరిగింది. వీరు గత 10 సంవత్సరాలుగా ఉల్లి పంటను సాగు చేస్తూ మేలైన అధిక దిగుబడులు తీసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇప్పుడు వారి అనుభవాల్ని, ఉల్లి పంట సాగు విధానాల్ని మన Paadi Pantalu Channel ద్వారా రైతులకు వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్కారం.
ఉల్లి పంటలో సాధారణంగా ఎలాంటి పురుగు తెగుళ్ళు వస్తుంటాయి, దాన్ని మీరు ఏ విధంగా అరికడుతున్నారండి?
మామూలుగా ఉల్లి పంటలో తెల్లదోమ, నల్లదోమ ఎక్కువగా ఆశిస్తుంది. ఇవి జడల మధ్యలో మనం తెరిచి చూస్తే కనపడతాయి. అది ఆశించిన ఇమ్మీడియట్ గా మనం క్యూరాక్రాన్, తర్వాత క్లోరిపైరిపాస్ లాంటి మందులను స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా పొగాకు లద్దె పురుగు, శనగపచ్చ పురుగు ఆశించడం కూడా ఎక్కువగా కనపడుతుంది. ఇవి ఆశించినప్పుడు మామూలుగా ప్లితోరా, బ్యారజైడ్ లాంటి మందులను స్ప్రే చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా మజ్జిగ తెగులు అంటే తెల్లగా కాడలు ఊసిపోయినట్టుగా కనపడతాయి. ఆ కనపడినప్పుడు ఇమ్మీడియట్గా మనము ఫంగిసైడ్లను స్ప్రే చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. మనకు డే 1 నుంచి అంటే విత్తు నాటినప్పటి నుంచి సాఫ్ కానీ, తర్వాత కస్టోడియా కానీ, బావిస్టిన్ కానీ, తర్వాత నేటివ్ కానీ ఇలాంటివి పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే మనకు దిగుబడి కూడా అధికంగా రావడానికి దోహదపడుతుంది. ఉల్లి కాడలు పైకి కొంచెం ఎండునట్లుగా కనపడతాయి. ఇవి తెగులు అనుకొని కూడా స్ప్రేలు చేయడం జరుగుతుంది. కాకపోతే ఆ కాడలు ఎప్పుడైతే ఎండున్నట్టుగా కనపడి వంగినట్టుగా కనపడతాయో దానికి నీటి అవసరం ఉంది అని చెప్పేసి అది మనకు తెలియజేస్తుంది. ఇమ్మీడియట్గా అప్పుడు మనము దానికి నీటి తడులు కూడా ఇవ్వాల్సి వస్తుంది.
ఉల్లి పంటను కోసే సమయంలో, అదేవిధంగా కోసిన తర్వాత కొన్ని రోజులు నిల్వ ఉంచుకోవాలంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలండి?
ఉల్లి పంటను మామూలుగా 110 రోజులు దాటిన తర్వాత దాని యొక్క కాడ కిందికి పడకుండా అలాగనే పచ్చగా కనపడుతుంటే మనము లివోసిన్ అనే మందును స్ప్రే చేయాల్సి వస్తుంది. అది స్ప్రే చేయడం వలన కాడ ఇమ్మీడియట్ గా మనకు కిందికి పడిపోవడం జరుగుతుంది. అది పడిపోయిన తర్వాత 10 రోజుల కంటే 120 నుంచి 125 రోజుల మధ్యలో మనము ఉల్లినైతే పీకి పక్కకు పెట్టాల్సి వస్తుంది. పీకిన తర్వాత నుంచి మనం మళ్ళీ 10 రోజులు ఆ కాడ పైన ఎండబెడితే అది ఒట్టిగా ఎండిపోయి ఆ మూతులు దగ్గరికి గుంజుకోవడం జరుగుతుంది. అప్పుడు మనము ఉల్లిని కోసి మార్కెట్కు పంపించడానికి అది కరెక్ట్ గా రెడీ అవుతుంది. ఒకవేళ మనకు ధర లేదు, నిలబెట్టుకోవాలా ఉల్లి అనుకున్నప్పుడు ఆ కాడను కట్ చేయకుండా అలాగనే గాలి తగేటువంటి ప్రదేశంలో మనం పెట్టుకున్నట్టయితే అది ఇంకా కొన్ని రోజులు మనకు నిల్వ ఉండి రేట్ వచ్చిన రోజు దాన్ని కోసుకోవడానికి కూడా మనకు అవకాశం కల్పిస్తుంది.
ఒక ఎకరాకు కానీ మనకి ఉల్లి పంట ఈ రకానికి ఎకరాకి ఎంత దిగుబడి వస్తుందండి?
ఖరీఫ్ సీజన్ లో అయితే ఉల్లి ఒక ఎకరాకి నల్లరేగడి నేలలలో 60 నుంచి 80 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఎర్ర నేలల్లో 80 నుంచి 100 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. అదే రబీలో అయితే నల్లరేగడి నేలలలో 120 నుంచి 140 క్వింటాల దిగుబడి వస్తుంది. అదే ఎర్ర నేలల్లో 150 క్వింటాల వరకు దిగుబడి కూడా వస్తుంది. ఇంకోటి, ఈ నిల్వ ఉంచుకోవాలనుకున్నప్పుడు రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉంటుందో ఫిబ్రవరి 15 నుంచి 20 తేదీ లోపలనే మనము కోతను కోసుకొని మార్కెట్కు చేర్చుకోవడం మంచిది. ఎందుకంటే అప్పటికి రాయలసీమ ప్రాంతంలో 35 డిగ్రీల నుంచి 40 డిగ్రీల వరకు ఎండ ఉంటుంది కాబట్టి మనకు ఉల్లిపైన పొరలు ఏర్పడి చూడడానికి ఉల్లి రేటు అంతగా కనపడదు. కాబట్టి ఫిబ్రవరి లోపలనే హార్వెస్ట్ అయ్యేటట్టుగా మనం ముందే ప్లాన్ చేసుకొని నాటుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.
ఒక ఎకరా ఉల్లి పంట సాగు చేసుకోవడానికి మనకి ఎంత ఖర్చు అవుతుందండి? అలాగే నికర ఆదాయం ఎంత ఉంటుంది రైతుకి?
ఉల్లి సాగుకు డే 1 నుంచి నాటుకునే పద్ధతిలో అయితే కొంచెం ఖర్చు ఎక్కువగా వస్తుంది. వెదజల్ల పద్ధతిలో కొంచెం ఖర్చు తక్కువ వస్తుంది. ఆటోమేటిక్ సీడ్ డ్రిల్లర్ పద్ధతిలో నాటుకుంటే ఇంకా కొంచెం తక్కువ ఖర్చు వస్తుంది. యావరేజ్ గా మనకి ఒక ఎకరా ఉల్లి సాగుకు 60,000 వరకు మనకు, అంటే కోత దశ కాకుండా సాగుకు మాత్రం 60,000 ఖర్చు వస్తుంది. కోత ఒక 20 నుంచి 25,000 అంటే 85,000 వరకు మనకు ఖర్చు అవుతుంది. మార్కెట్లో ఉల్లికి బాగా రేటు ఉండి మనకు 80 క్వింటాల దిగుబడి వచ్చిందంటే రైతుకు 2 లక్షల నుంచి 2.5 లక్షల వరకు కూడా రావడానికి అవకాశం ఉంది. అదే రబీలో అయితే మార్కెట్లో 2,000 రూపాయలు అమ్మినా కూడా మనకు పంట దిగుబడి 100కు పైనే వస్తుంది కాబట్టి 2.5 లక్షల నుంచి 3 లక్షల వరకు దిగుబడి రావడానికి అవకాశం ఉంది.
సాధారణంగా నందికొట్కూరు ప్రాంతం అంతా కూడా ఉల్లి పండిస్తుంటారు, చాలా సంవత్సరం నుంచి పండిస్తూ ఉంటున్నారు సార్. అదే పంటను పండించడం వల్ల కొన్ని చోట్ల పంట నష్టం కూడా జరుగుతూ ఉంటుంది. అలా పంట నష్టం అనేది జరగకుండా అంటే ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
మామూలుగా పంటను తీసి మళ్ళీ పంట కంటిన్యూ చేయడం వలన మనకు పంట నష్టం జరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ఉల్లి పండించిన దాంట్లో వేరే పంటను పంట మార్పిడి చేసుకోవడం వలన పంట దిగుబడి పెంచుకోవచ్చు. అదేవిధంగా ఆవు పేడ వీటిని తోలి పొలాన్ని సారవంతం చేసుకొని కూడా వేయడం వలన కొంచెం తెగులు నివారించవచ్చు, పంట దిగుబడి కూడా పెంచుకోవచ్చు.
ఉల్లి పంట సాగు గురించి, పురుగు మరియు తెగులు యాజమాన్యం గురించి, అదేవిధంగా కోత నిల్వ చేసే పద్ధతుల గురించి పూర్తి వివరాలు Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.